Shri గణేశాయ నమః, శ్రీ గురు దత్తాత్రేయ నమః. ఈ వీడియోలో మనం ఈ రోజున జూలై మాసంలో కుంభరాశి వారికి ఎలాగో తెలుసుకుందాం. కుంభరాశి ధనిష్ట 3 4 పాదాలు, అలాగే శతభిషం 1 2 3 4 పాదాలు, పూర్వభద్ర 1 2 3 పాదాలు కుంభరాశిలోకి వస్తాయమ్మా. ఈ రాశిలో ఉన్న స్త్రీలకు పురుషులకి ఈ జూలై మాసంలో బాగుందండి. గ్రహ సంచారం బాగుంది. అందరికీ అన్ని విధాలా అన్ని రకాలుగా యోగదాయకం ఉందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే గతంలో కొంత ఇబ్బంది పడ్డారు కుంభరాశి వారు 3 నెలల క్రితం. కానీ ఈ మాసం బాగుంది. మీకు పట్టిందల్లా బంగారం అన్నట్టుంటుంది. అనుకూల పరిస్థితులు వచ్చాయి మీకు. మీకు టైము కలిసి వచ్చిందని చెప్పుకోవచ్చు. గతంలో ఉన్న సమస్యలు మబ్బు వీడినట్టు విడిపోయినని చెప్పుకోవచ్చు. ఇప్పుడు కలిసి వచ్చింది, కాలం కలిసి వచ్చింది. ఇంక మీదే పై చేయి, మీదే ఆలస్యం. ఇకపోతే కుటుంబ సఖ్యత బాగుంది. దంపతుల మధ్య ప్రేమ అనురాగాలు ఉంటాయి. గతంలో విడిపోయిన భార్య భర్తలు కలుసుకుంటారు. అంటే చిన్న చిన్న మనస్పర్ధలు వచ్చి విడిపోయిన వాళ్ళు కలుసుకుంటారు. వివాహం కాని వారికి వివాహం అవుతుంది. అలాగే విదేశీ యోగం కనిపిస్తుంది. అంటే చదువు రీత్యా అలాగే జాబ్ రీత్యా విదేశాలకు వెళ్ళవచ్చు. ప్రయత్నాలు ఫలిస్తాయి. అలాగే ధనం విషయంలో బాగుంది. సమయానికి ధనం చేతికంతుంది. సమయానికి ధనం చేతికంతుంది. అలాగే రుణాలు తీరుస్తారు ఈ మాసం మీరు. అలాగే కొత్త కొత్త అంటే నూతన కార్యాలు శ్రీకారం చుడతారు. అలాగే పెట్టుబడి విషయంలో కాస్త కొంచెం జాగ్రత్త చూసుకుని పెట్టుబడి ఆలోచించి అడుగేయండి. ఇకపోతే విధి విలాసాలు పాల్గొంటారు, విలాసోత్సవం కొనుక్కుంటారు. మీకు వాహన యోగం కనిపిస్తుంది. పాత వాహనాన్ని కొత్త వాహనం కొనడం లేదా డైరెక్ట్గా కొత్త వాహనం కొనడం జరుగుతుంది. అలాగే దూర ప్రాంతాలకు ప్రయాణం చేస్తారు, తీర్థయాత్రలు చేస్తారు, ఆ విహారయాత్రకు వెళ్తారు. అలాగే పాత మిత్రులను కలుసుకుంటారు. వారితో సంభాషణ చాలా ఆహ్లాదకరంగా ఉంటుంది మీకు. అలాగే మీ యొక్క ప్రయత్నాలు ఏ విషయంలో ఉన్నా సరే చేసి ప్రయత్నాలు ఫలిస్తాయి. మీరు చాలా ఇంట్రెస్ట్తో కాన్సన్ట్రేషన్గా ఒక స్థిర సంకల్పం పెట్టుకుంటే తప్పకుండా ఆ సంకల్పం నెరవేరుతుంది. ప్రయత్నాలు గట్టిగా చేసుకోండి, ప్రయత్నం ఫలసిద్ధి. ఇకపోతే శత్రుజయం, కార్యజయం, వ్యవహార జయం. అలాగే కోర్టు వ్యవహారాలు సక్సెస్ అవుతారు. అలాగే స్థిరాస్తి విషయంలో కొలుక్కొస్తారు. సంఘంలో పరపతి పెరుగుతుంది. భూగృహ సంబంధ లావాదేవీలు కూడా పూర్తవుతాయి మీకు. అలాగే ఆర్థిక లావాదేవీలు కూడా పూర్తి చేస్తారు. ప్రభుత్వం సంబంధించిన కార్యాలు కూడా నెరవేరుతాయండి మీకు, పూర్తవుతాయండి. అలాగే పెద్ద పెద్ద వాళ్ళని కలుసుకుంటారు, పెద్ద పెద్ద రాజకీయ నాయకులను కూడా కలుసుకుంటారు మీరు. మీ పనులు చేయించుకుంటారు మీరు. ఇకపోతే వృత్తిపరంగా కూడా చాలా బాగుంది. ఎవరు ఏ వృత్తిలో ఉన్నా సరే ఆ వృత్తిలో మంచి రాణింపు ఉంటుంది. చక్కగా గౌరవిస్తారు, మీ స్కిల్ బయటపడుతుంది. బాగుందండి, అన్ని విధాలా బాగున్నాయి. ఇకపోతే ఎటు వచ్చినా ఆరోగ్య విషయంలో జాగ్రత్తగా ఉండండి అంతే. ఆరోగ్య విషయంలో జాగ్రత్త, ప్రయాణ విషయంలో జాగ్రత్త, కొత్త వాళ్ళతో జాగ్రత్త.
అలాగే సాక్షి సంతకం చేయొద్దు, అబద్ధ సాక్ష్యం చెప్పొద్దు. గురువుని, బ్రాహ్మణుని, పెద్దవారిని గౌరవించండి. వారితో అప్రమత్తంగా ఉండండి, అమర్యాదగా ప్రవర్తించవద్దు. గురువులు, బ్రాహ్మణులు, పెద్దవాళ్ళు ఆగ్రహిస్తే వారి యొక్క ఆగ్రహానికి మీరు గురైతే భగవంతుడు కూడా మిమ్మల్ని రక్షించలేడు. అది గుర్తుపెట్టుకోండి. ఇకపోతే ఇందులో 50 వయసు పైబడ్డ వాళ్ళు ఎవరైనా ఉంటే మాత్రం కాస్త జాగ్రత్త, ఆరోగ్య విషయం జాగ్రత్త వహించండి. మిగతా విషయాలన్నీ మీకు బాగున్నాయి. ఇక రియల్ ఎస్టేట్ రంగంలో మనకు బాగుంది, బిజినెస్ చక్కగా సాగుతుంది మీకు. షేర్ మార్కెట్ బాగుంది, అలాగే ప్రైవేట్ కాంట్రాక్ట్స్కి బాగుంది, మోటార్ ఫీల్డ్ వరకు బాగుంది. సినిమా వాళ్ళకి, సినిమా టీవీ రంగం వారు ఎవరైతే ఉన్నారో మీకు బాగుందండి. గాయని గాయకులు, నటీనట వర్గం వారు, అదే ఇతర సాంకేతిక నిపుణులు, సంగీత సాహిత్యవేత్తలు అందరికీ బాగుంది. మంచి సువర్ణ అవకాశాలు వస్తాయి, అవార్డులు కూడా వస్తాయి, ఉపయోగించుకోండి. ఇక రాజకీయ నాయకులకి బాగుందండి. ఈ కుంభరాశిలో ఉన్నటువంటి వారు కొంతమందికి పదవులు చేపట్టారు, బాధ్యతలు చేపట్టారు, మీకు బాగుందండి. ప్రజల్లో మంచి గుర్తింపు తెచ్చుకుంటారు. మీరు మంచి మంచి కార్యాలు చేస్తున్నారు, చేస్తారు కూడా. మీకు మంచి గౌరవ మర్యాద పొందుతారు, అవార్డులు మిమ్మల్ని గౌరవిస్తారు, గౌరవ పురస్కారాలు లభిస్తాయి మీకు. కాకపోతే మీకు శత్రువులు ఎక్కువ ఉంటారు. అలాగే డబ్బు విషయంలో మాత్రం మంచినీళ్ళ ఖర్చు అవుతుంది, మిమ్మల్ని వెన్నుపోటు పొడుస్తారు, తస్మాత్ జాగ్రత్త. ఇకపోతే అన్ని రకాల వ్యాపారస్తులకు బాగుంది, కొత్తగా వ్యాపారం పెట్టుకోవచ్చు, జాయింట్ వ్యాపారస్తులకు బాగుంది. అలాగే ప్రభుత్వ పరంగా, ప్రైవేట్ పరంగా ఉన్న ఉద్యోగస్తులు కూడా బాగుందండి. మీకు స్థల మార్పు కనిపిస్తుంది ఉద్యోగస్తులకి, జీవనం బాగానే ఉంది. ఇకపోతే విద్యార్థులకి బాగుంది, చక్కగా చదువుతారు, ఇతర వ్యాపకాలు ఏం పెట్టుకోరు. వివాహం కాని అమ్మాయిలు అబ్బాయిలు కూడా ప్రయత్నం చేసుకోండి. అలాగే ముఖ్యంగా విదేశాల్లో ఉన్నవారు ఎవరైతే ఉన్నారో ఈ కుంభరాశి వారమ్మ విదేశాల్లో చాలామంది జాబులు పోగొట్టుకున్నారు, కానీ ప్రయత్నం చేయండి, జాబ్ వస్తుంది. మీరు ప్రయత్నం చేయండి, జాబ్ అయితే తప్పకుండా వస్తుంది. కంగారు పడకండి, టెన్షన్ పడకండి. ఇకపోతే ఈ యొక్క ఈ రాశి ఫలాలు, మాస ఫలాలు కేవలం మీకు 40% పనిచేస్తుంది. మిగతా 60% కూడా మీ యొక్క జన్మజాతకాన్ని బట్టి ఉంటుంది. జన్మ నక్షత్రం, జన్మజాతకం, ఎందుకంటే ఆ లగ్నాతో ఉన్న గ్రహాల యొక్క పరిస్థితి, అలాగే జరిగే దశ, అంతర్దశ, ఇవన్నీ ఉంటాయమ్మా. ఎందుకంటే నేను చెప్పే ఫలితాలు కొంతమందికి జరగచ్చు, కొంతమంది జరగకపోవచ్చు. అది మాత్రం దయచేసి గుర్తుంచుకోండి. మీకు ఏమైనా సలహాలు, సంప్రదింపులు కావాలంటే కింద నెంబర్ ఉంది, మీరు సంప్రదించండి. ఇకపోతే మీరు ఈ కుంభరాశి వారు నేను చెప్పిన పరిహారాలు చేసుకుంటే తప్పకుండా మీకు ఈ మాసం అంతా బాగుంటుంది. అది ఏముంటాయి అంటే శివారాధన ఎక్కువ చేసుకొని మాసం శివారాధన, శివాలయంలో అభిషేకాలు, అలాగే శివాలయంలో ముఖ్యంగా ప్రతి సోమవారం కానీ వీలైతే కనీసం 2 సోమవారాలు కానీ సోమవారం ఉదయం 7:30 నుంచి 9 గంటల మధ్యలో రాహుకాలంలో శివాలయంలో అభిషేకాలు, శివాలయంలో ప్రదక్షిణలు, శివాలయంలో అష్టోత్తర పూజ, శివాలయంలోకి వచ్చి ఓం నమః శివాయ చదువుకోవడం, చంద్రశేఖర అష్టకం చదువుకోవడం, ఇవన్నీ చేయాలి. అలాగే ఇది అయిన తర్వాత పక్కన అమ్మవారి కుంకుమ పూజ చేయించుకోండి చక్కగాని. అలాగే స్వయంపాకం దానం చేయండి. స్వయంపాకం అంటే సోమవారం కాబట్టి చంద్రుడు బియ్యం, ఉప్పు, పప్పు, కాయగూరలు వగేరా వగేరా యథాశక్తి దానం చేసి దక్షిణ తాంబూలం ఇచ్చి ఆ యొక్క గురువుగారి ఆశీస్సు తీసుకోండి. ఇకపోతే నవగ్రహ స్తోత్రం చదువుకోండి రోజు కూడా. మీరు కుంభరాశి వారు నవగ్రహ స్తోత్రం చదువుకోండి. ఒకసారి శని భగవానికి పూజ చేయించుకోండి. ఏం నర్సరీలు ఉన్నారు కాబట్టి శని భగవానికి తైలాభిషేకం చేయించుకోండి. వీలైతే ఏదైనా పుణ్యక్షేత్ర దర్శనం చేసుకోండి. అలాగే ప్రతి శనివారం కూడా ఆంజనేయ స్వామికి పూజ చేయించుకోండి, ప్రదక్షిణ చేయండి. ప్రతిరోజు హనుమాన్ చాలీసా చదవండి లేకపోతే వినండి. కాలభైరవ అష్టకం చదవండి లేకపోతే వినండి. హనుమాన్ దండకం, ఆంజనేయ స్వామి దండకం ఉంటుంది, అది చదవండి లేదా వినండి. అయితే మీరు ఎక్కువ గురు ఆరాధన చేసుకోండి. ఎంత ఎక్కువ గురు ఆరాధన చేసుకుంటే అంతా మీకు ఈ యొక్క దోషాలు తగ్గుతాయి గురు బలం వల్ల అమ్మ. అందువల్ల ఏంటంటే గురు ఆరాధన, దత్తాత్రేయ చరిత్ర, దత్త దర్శనం, సాయిబాబా చరిత్ర, సాయి దర్శనం, ఏదో రోజు ఒక అధ్యాయం చదువుకోండి, సరిపోతుంది, మీకు ఏం పర్వాలేదు. అలాగే మీరు గోవుకి ఆహారం పెట్టండి, గడ్డి పెట్టండి, పావురాలకు జొన్నలు వేయండి, పిచ్చుకలు ధాన్యం వేయండి, కుక్కలకు బిస్కెట్లు బ్రెడ్ పెట్టండి. భిక్షగాళ్ళు ముఖ్యంగా ఫిజికల్ హ్యాండిక్రాఫ్ట్స్, ఎప్పుడైనా శనివారం మీకు ఫిజికల్ హ్యాండిక్రాఫ్ట్స్ ఎవరన్నా తారసపడితే వారికి తప్పకుండా ఆహార పొట్లాలు అందివ్వండి తినడానికి. కనీసం పండో ఫలమో మంచినీళ్ళు పెరుగన్నో ఏదో ఒకటి ఇవ్వండి. తప్పకుండా తప్పకుండా ప్రతి శనివారం వీలైతే, ఎందుకంటే ఏ నర్సులు ఉన్నారు కాబట్టి. ఇక ముఖ్యంగా మీకు నేను చెప్పొచ్చేది ఏంటంటే కుంభరాశి వారు ఎవరన్నా సరే పితృదేవతలు ఉంటే, ముఖ్యంగా పితృదేవతలు ఉన్నా, జాతకంలో పితృదోషం పితృశాపం ఉన్నా తప్పకుండా పితృకార్యాలు నిర్వర్తించుకోండి దయచేసి. ఎందుకంటే మీరు ఎన్ని పూజలు పునస్కారాలు హోమాలు చేసినా అది ఫలించవు. పితృదోషం ఉంటే మీకు ఏ పని జరగదు. అందుగురించి అమావాస్యకి మీరు ఏదైనా నదీ క్షేత్రం వెళ్ళి బ్రాహ్మణతోటి పితృకార్యాలు చేయించుకోండి, లేదా మీ ఊర్లోనే మీకు దగ్గర శివాలయంలోనే అయ్యగారికి స్వయంపాకం దానం చేయండి. పితృదేవతల పేర్లు చెప్పి అన్నదానం చేయండి, పేదలకు అన్నదానం చేయండి, కనీసం ఒక ఆహార పొట్లాలు అందివ్వండి. ఇలా చేయడం వల్ల పితృదేవతల యొక్క ఆశీస్సు అనుగ్రహం మీ మీద ఉంటుంది, మీ పనులు ముందుకు సాగుతాయి. ఇది అక్షర సత్యం. అందువలన ఈ కుంభరాశి వారు ఏమీ భయపడద్దు, కంగారు పడకండి. నేను చెప్పిన పరిహారం చేసుకుంటే ఈ మాసం అంతా మీకు యోగిస్తుంది. సర్వేజన సుగుణభవంతు, శుభం భవంతు, స్వస్తి.